మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.
Darsi నియోజకవర్గంలో ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన మార్చి పదహారు నుండి ఇప్పటి వరకు నాలుగు లక్షల ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు నగదు స్వాధీనం చేసుకుని నూట డెబ్బై నాలుగు లీటర్ల మద్యాన్ని సీజ్ చేసినట్లు Darsi అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఎంవిఎస్ లోకేశ్వరరావు ప్రకటించారు. అలాగే నియోజకవర్గ పరిధిలో ఇరవై ఏడు ప్రాంతాల్లో ఉన్న యాభై ఎనిమిది సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలకు సంబంధించి రెండు వందల అరవై తొమ్మిది కేసుల్లో మూడు వేల ఏడు మందిపై బైండోవర్ కేసులు నమోదు చేయించినట్లు ఈఆర్ఓ తెలిపారు. అలాగే సెబ్, ఎక్సైజ్ అధికారులు, ఎఫ్ఎస్టీ టీములు చేసిన పలు దాడుల్లో ఇరవై లక్షల విలువైన మద్యాన్ని సీజ్ చేసి అక్రమంగా విడి విక్రయాలు సాగిస్తున్న Darsi K B bar and restaurant licence రద్దు చేయుచు బార్కు సీల్ వేసినట్లు ఈఆర్ఓ వివరించారు. అలాగే పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు మొత్తం ఎనిమిది మంది పదహారు సెట్ల నామినేషన్లను సమర్పించినట్లు లోకేశ్వరరావు వివరించారు.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ దారం నాగవేణి సుబ్బారావు, మున్సిపల్ కౌన్సిలర్, Darsi.